సార్, ఇప్పుడు బేరియాట్రిక్ ఆపరేషన్స్ అంటే ఏంటి? అంటే అసలు అది బేరియాట్రిక్ అంటే ఏంటి, అది ఎంతవరకు సేఫ్ అండి?
I'm a board certified bariatric surgeon. Board certified bariatric surgeon అంటే బేరియాట్రిక్ సర్జరీస్ చేయడానికి సపరేట్ ఒక కోర్స్ ఉందండి, సపరేట్ డిగ్రీ ఉంది. So I have done it. యూజువల్గా ఎంటైర్ ఇండియాలో I can proudly say like ఈ bariatric certified board certified bariatric surgeons are very few in number, less than 500 members. So bariatric surgery అంటే ఏంటి? బేరియాట్రిక్ సర్జరీ అంటే బాగా లావు ఉన్న వాళ్ళు, let's say like 100, 150, 200, 250 kgs ఉన్న వాళ్ళకి కొంచెం కూడా ఫ్యాట్ అనేది మన బాడీ నుంచి తీయకుండా పొట్ట లోపల ఉన్న అవయవాల్లో స్టమక్ అండ్ ఇంటెస్టైన్స్ అంటారు. సో ఈ స్టమక్ మీద, స్మాల్ ఇంటెస్టైన్ మీద చేసే సర్జరీస్ని బేరియాట్రిక్ సర్జరీస్ అంటారు. కొన్ని చోట్ల కట్ చేసి కొన్ని చోట్ల జాయిన్ చేయడం వల్ల బాడీలో మెటబాలిజం అనే దాన్ని మనం ప్రేరేపిస్తాం, స్టిమ్యులేట్ చేస్తాం. సో మెటబాలిజం అంటే బాడీలో జరిగే రియాక్షన్స్. సో ఎప్పుడైతే ఆ మెటబాలిజం స్టిమ్యులేట్ అవుతుందో ఆటోమేటిక్గా ఫ్యాట్ అనేది బర్న్ అవటం స్టార్ట్ అవుతుంది. సో బేరియాట్రిక్ సర్జరీలో చాలామంది అనుకుంటారు, రీసెంట్గా నేను ఒక 180 kgs పేషెంట్కి ఆపరేట్ చేశాను. He's 26 years old. So bariatric surgery అయ్యాక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఒకళ్ళు ఆర్థోపెడిక్ డాక్టర్, పీజీ చేస్తున్నారు. ఆ రోజు ఈవినింగ్ ఫోన్ చేసి అడిగారంట, సో ఇప్పుడు ఎంత ఉన్నావు బరువు, 180 kgs ఉన్నావు కదా సర్జరీకి ముందు, ఇప్పుడు ఎంత ఉన్నావు అని. సో బేరియాట్రిక్ సర్జరీ అయ్యాక వెంటనే తగ్గరండి బరువు. మరుసటి రోజు అద్దం ముందు పేషెంట్ నుంచుంటే సర్జరీ అయిపోయాక అంతే ఉంటారు, అదే లావు ఉంటారు, అదే బరువు ఉంటారు. క్రమేణా గ్రాడ్యువల్గా వారానికి 1 కిలో 2 కిలోలు చొప్పున తగ్గుతూ వెళ్తారు. దీని ఎఫెక్ట్ 1.5 to 2 years ఉంటుంది. సో చాలామంది డాక్టర్స్కి కూడా తెలియదు. సో ఆ క్వశ్చన్ అడిగిన వాళ్ళు డాక్టరే. ఇవాళ సర్జరీ చేయించుకున్నప్పుడు 180 kgs ఉన్నావు కదా, ఇవాళ సర్జరీ అయిపోయింది, ఇవాళ ఇప్పుడు నీ వెయిట్ ఎంత, ఎన్ని కిలోలు తగ్గించారు? మనం ఏం తగ్గించాం, మెటబాలిజం స్టిమ్యులేట్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా గ్రాడ్యువల్గా వారానికి 1 కిలో 2 కిలోలు చొప్పున తగ్గుతూ వెళ్తారు. సో బేరియాట్రిక్ సర్జరీస్ వల్ల చాలామందికి ఇంకో తెలియని విషయం ఏంటంటే, బరువు తగ్గటమే కాదు, ఈ బరువుకు సంబంధించి చాలా యాడాన్స్ మనకి, లైక్ ఒక ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం వల్ల ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు బరువు పెరగటం ఒక ప్రాబ్లం అయితే దానికి రిలేటెడ్గా ఎక్కువ ఫ్యాట్ ఉండటం వల్ల షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఈ 3 ప్రాబ్లమ్స్ వస్తాయి. సో షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ పెరగటం వల్ల హార్ట్, కిడ్నీస్, బ్రెయిన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది వాటి మూడింటికి ఎఫెక్ట్ అవటానికి. సో హార్ట్ స్ట్రోక్ రావటం, బ్రెయిన్ స్ట్రోక్ రావటం, కిడ్నీస్ పాడవటం. ఇవి కాకుండా ఎక్కువ బరువు ఉండటం వల్ల మోకాళ్ళు తొందరగా అరిగిపోతాయి. యూజువల్గా ప్రీవియస్ జనరేషన్స్లో మేబీ ఒక 50-60 ఇయర్స్కి మోకాళ్ళు అరిగిపోయి, ఇప్పుడైతే 40-45 ఏళ్ళకే మోకాళ్ళు అరిగిపోతున్నాయి. సో ఈ బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక 5-10 ఏళ్ళు ముందే ఇంకా తొందరగానే మోకాళ్ళు అనేవి అరిగిపోతాయి, ఎందుకంటే ఈ బరువు వాటి మీద పడుతుంది కాబట్టి. అదే కాకుండా లివర్లో ఇప్పుడు చాలామంది అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తుంటే, పొట్టకు సంబంధించి అల్ట్రాసౌండ్ అబ్డమెన్ స్కాన్ చేస్తే ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఇలా గ్రేడ్ 3 చాలామంది కనపడుతున్నాయండి. 10 మందికి స్కాన్ చేస్తే కనీసం ఒక 7-8 మందికి, 8-9 మందికి ఉంటుంది. సో ఈ ఫ్యాటీ లివర్ సమస్య, లివర్లో ఫ్యాట్ ఎక్కువ పెరగటం వల్ల ఎక్కువ సంవత్సరాలు ఫ్యాటీ లివర్ ఉంటే ఇన్సులిన్ అనేది పనిచేయకుండా పోతుంది, వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇదే కాకుండా ఊపిరితిత్తులు గురక పెడతా ఉంటారండి. ఈ బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు విపరీతంగా గురక పెడతా ఉంటారు. డోర్ క్లోజ్ చేస్తే డోర్ బయటకు కూడా మనకు ఆ గురక సౌండ్ వినపడుతుంది కొంతమందికి అయితే. వాళ్ళకి ఏమవుతుందంటే ఆ నిద్రలో గురక పెట్టడం వల్ల సరిగ్గా బ్రీతింగ్ చేసుకోలేరు నిద్రపోతున్నప్పుడు. సో బ్లడ్లో కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి, ఆక్సిజన్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి. సివియర్ స్టేజెస్లో దాన్ని OSA అంటారు, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా. ఒబిసిటీ వల్ల వస్తుంది అది, ఊబకాయం వల్ల వస్తుంది. సివియర్గా ఉన్న పేషెంట్స్ ఒక్కొక్కసారి కార్ డ్రైవ్ చేసేటప్పుడు రెడ్ సిగ్నల్ ఇచ్చి గ్రీన్ సిగ్నల్ పడేలోపు నిద్రపోతారు. సో కొంతమంది మంచం మీద పడుకోలేరు, 2-3 దిళ్ళు వేసుకొని పడుకుంటూ ఉంటారు. కొంతమంది అసలు మంచం మీద పడుకోలేరు, కూర్చొని నిద్రపోతూ ఉంటారు సివియర్ స్టేజెస్లో ఉన్నవాళ్ళు. సో ఇలాంటి వాళ్ళకి బరువు తగ్గటం వల్ల, ఒబిసిటీ మనకు బేరియాట్రిక్ సర్జరీ వల్ల బరువు తగ్గటమే కాదు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ అన్ని కంట్రోల్ అయిపోతాయి. 3 to 6 మంత్స్లో కొంతమందికి అయితే, అందరికీ కాదు కొంతమందికి అయితే ఈవెన్ ట్యాబ్లెట్స్ టోటల్గా ఆపేయచ్చు. ఇంకొక మేజర్ ఎక్కడ ఇది బూన్ అంటే పేషెంట్స్కి బాగా లావు ఉండి మ్యారేజ్ అయింది, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు లేడీస్కి. చాలామంది అమ్మాయిల్లో ఈ ప్రాబ్లం ఉంటుంది, PCOD problem అంటారు, లావుగా ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది ఇది. అలాంటి వాళ్ళకి బేరియాట్రిక్ సర్జరీ అయ్యాక బరువు తగ్గితే ఈ PCOD problem తగ్గిపోయి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ 100% ఉంటాయి. సో ఇలా మల్టిపుల్ అడ్వాంటేజెస్ ఉన్నాయండి. చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్కి bariatric surgery is a boon. ఎంతవరకు సేఫ్ అంటే వెల్ ట్రైన్డ్ ఎక్స్పర్ట్స్ చేతిలో మీరు సర్జరీ చేయించుకుంటే it is safe.
Please subscribe to our YouTube channel.